చేసినటువంటి వ్యక్తి వాళ్ళ కుటుంబంలో వ్యక్తిని పట్టుకొని బ్రోకర్ అంట నువ్వా? ఆయన పెద్ద కాంట్రాక్టర్, రెండు వేల కోట్లు చేసే కాంట్రాక్టర్. వాళ్ళందరూ బ్రోకర్లు లాగా కనపడుతున్నారు నీకు. అంటే నువ్వు బ్రోకర్లు పెట్టుకుని ఉంటే నీకు మా మేము మమ్మల్ని అందరూ బ్రోకర్లు అయిపోతారా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు భాష మాట్లాడేటప్పుడు? నీకు అసలు నీకు మనిషి ఒక న్యాయం ధర్మం ఇవన్నీ ఉన్నాయా నీకు? అసలు నీ ఒంట్లో ఉన్నాయా అని అడుగుతున్నా. నా తమ్ముడు నా తమ్ముడు నా తమ్ముడు అని మాట్లాడేవే బుద్ధిలో సూరా శ్రీనివాసరెడ్డి గారిని. వాళ్ళ భార్య కంటతడి పెట్టి వాళ్ళిద్దరు ఆడబిడ్డలు డాక్టర్ చదువుకుంటా ఏడుస్తుంటే కనీసం కనికరం చూపించకుండా అడ్డంగా వాడుకొని జైలుకి పంపించిన చరిత్ర అనేది. నువ్వా ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడేది? సొంత తమ్ముడని మీడియాలో తీసుకుని క్లిప్పింగ్లు, మా సొంత తమ్ముడు మా కుటుంబంలో మనిషి మా ఇంట్లో మనిషి అని చెప్పినట్టు నువ్వు నాలుక మడతేసి మడవ తిప్పి ఈ రోజు ఏ విధంగా మాట్లాడుతున్నావు? సూరా శ్రీనివాసరెడ్డి జైలుకి పంపించలేదా? నీ ఇంట్లో వంటింట్లో నీతో కూర్చొని భోజనం చేసి నీ ఎదురులేసి నీ కారులో తిరుగుతున్నటువంటి వ్యక్తి నాపా వెంకటేశ్వర నాయుడు గారిని నాకు రెండు కళ్ళు అని చెప్పి తరిమి కొట్టలేదా నువ్వు? ద్రోహం చేయలేదా నువ్వు? నువ్వే మాట్లాడేది? బెల్లం వెంకయ్య దగ్గర గన్నవరం దేవస్థానం ఇచ్చేటప్పుడు నువ్వు ఎంత తీసుకున్నావు? మేము అన్నీ చెప్పాలన్నా నీకు? చిత్రగుప్తుల లెక్కలన్నీ మేము తీసి చెప్పమంటే ఇంకో రోజు చెప్తాం. ఒకటి, నీకు నిజాయితీ ఉంటే నువ్వు నిజంగా ఇంకొకసారి కోవూరు నియోజకవర్గంలో పోటీ చేయాలనుకున్నా, అంటే ఈసారి రిజర్వేషన్స్ మారిపోతున్నాయి, డీలిమిటేషన్ కూడా నిన్న అనౌన్స్ చేశారు కాబట్టి నీకు కోవూరు నియోజకవర్గంలో ఇక లేదు, వేరే నియోజకవర్గం వేరే పార్టీ ఎత్తుక్కోవాల్సిన అవసరం ఉంది. నువ్వు వేరే పార్టీ ఎత్తుక్కునే కార్యక్రమంలోనే మొన్న కోవూరులో కూడా మాట్లాడాడు. నువ్వు వైఎస్ఆర్ పార్టీలో ఉంటా, మోడీ గారు ఇరవై సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఉండాలా అన్నావు. నువ్వు ఏ క్యారెక్టర్ అయ్యా నువ్వు? నువ్వు వైఎస్ఆర్సీపీలో పనిచేస్తావు, మోడీ గారు ఇరవై సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఉన్నా అంటే నాలుక మడతేసి మడం తిప్పినట్టే కదా నువ్వు. అంటే ఏ క్షణంకా గొడుగు పెడతావా? తెరచాపలో తెరచాపలాగా ఆడుతుంటావు నువ్వా? ప్రజలు నిన్ను గమనించాలనుకుంటున్నావు నువ్వా? గమనించే కదా నేను తరిమేసింది. అయినా నీకు బుద్ధి రాకపోయా, మారకపోతే నీకు డీలిమిటేషన్లో కోవూరు నియోజకవర్గం ఉండదు. నువ్వు అట్ట నియోజకవర్గం ఎత్తుకుని ఏరే పార్టీ ఎత్తుకునే కార్యక్రమంలో దాని ముందు ఉండు, నీకు అందరు సంతోషిస్తారు. అంతే తప్ప కోవూరు నియోజకవర్గంలో చరిత్ర నీకు లేదు, ఆయనకు నల్లపురెడ్డి చరిత్ర భూస్థాపితం అయిపోయిందని తెలుస్తూ వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారి గురించి ఏదంటే అది మాట్లాడుతున్నావు. నీ ఇష్టం.